మాత్రమే ఈడరిగా వాళ్ళ ఇంటి లోపల ఉన్నది, కడదరిగా వాళ్ళ ఎప్పుడు అయితే గడప లోపల ఉన్నదో.
వీడియో తీరా మంచిది, మొత్తం మంచిది.
లగ్గాల మీద బుద్ధులు కలిపినప్పుడు, పెళ్లిల మీద ప్రేమలు కలిగినప్పుడు అటువంటి మాత్రమే శంకరుడు కళ్ళవర చూసిండు. బిడ్డ రేణుగా ఎల్లమ్మ దేవి రేణుగా, రాజాక రాజుల రాజు కావాలన్నా, దేవాన దేవతలల్ల దేవుడు కావాలన్నా కోరుకోవే నా బిడ్డ, నా బిడ్డ ఎల్లమ్మ,
కోరుకోవే నా బిడ్డ నా బిడ్డే రేణువా,
రావమ్మ నా బిడ్డ, నా బిడ్డ ఎల్లమ్మ.
రావమ్మ నా బిడ్డ నా బిడ్డ ఎల్లమ్మ.
దేవాల దేవతలల్ల దేవుడు కావాలన్నా, రాజాక రాజులల్ల రాజు కావాలనో కోరుకోమన్నప్పుడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏమంట ఉన్నది నాయనా సంగమయ్యా.
ఆ రామ రామ ఓ రామ,
ఈ రాజుకిస్తే ఆ రాజు కోపం ఉంటుంది, ఆ రాజుకిస్తే ఈ రాజు కోపం ఉంటుంది. నేను వెండికొండ కైలాసం లోపల దేవాల దేవతలు కట్టని స్వయంవరం పద్మావతి కడతా ఉన్నా. ఊపితే ఊవద్దు, ఉక్కు స్తంభం నాటాలే, కదిలిస్తే కదలదు, కంచు స్తంభం నాటాలే. కంచు స్తంభానికి గాగంత గంట కట్టి గంటనాది శబ్దు బంద్ కాక ముందుకే పంచకోటి లింగాలకు పూజ కట్టినవాని నేను లగ్నం వల్ల వాడు తాను జంగమయ్యో,
లగమన్న వాడు తాను జంగమయ్యో,
నేను లగ్నం వల్ల వాడుతాను జంగమయ్యా.
లగమల్ల వాడు తాను జంగమయ్యా.
అతిథులు అభ్యాగతులు ఋషులు సాధులు వచ్చగాలు బిచ్చగాలు సాధులు సన్యాసి వాళ్ళు వరదేశి పరదేశి ఎవరైనా పర్వాలేదు, నాకు కులముతోటి పని లేదు, గుణమొక్కటి చక్కగా ఉండాలి. నేను కట్టిన స్వయంవరం పద్మావతి గెలిచిన వాడిని నేను లగ్నం ఆడుతున్నది ఎల్లమ్మో.
రామ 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 ఓ రామ.
అలలలలలలల సంగమా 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 ఓ బిడ్డ ఎల్లమ్మ రావే ఎల్లమ్మ, నీడు చిన్నగా ఉన్నది గ్రహం మంచి ఉన్నదే బిడ్డ. చింత చెట్లకు దీటిలు కట్టదా శివుడు మెచ్చంగా పెళ్లి చేసేదా, రాయి చెట్లకు దీటిలు కట్టదా రాజులు మెచ్చంగా పెళ్లి చేసేదా. బడ్డ రేణుక ఎల్లమ్మని చెప్పి ఎవరో పద్మావతి ఏర్పాటు చేసిండు. దేవాన దేవతలు ఎవరు గెలుస్తలేరు. వీడికి దగ్గర జమదగ్ని ఎప్పుడు అయితే గెలిచిండు. కార్తవీర మహారాజు ఎల్లమ్మ కట్టిన ఎవరు పద్మావతి కూడా అటు గెలవలేకుండా ధరణి మీద పడ్డాడు. అమ్మవారు రేణుక ఎల్లమ్మకు సట్టిటి శాపన పెట్టిండు. అటువంటి మాత్రమైనా అయితే అటువంటి మాత్రమైనా సగ్గనొక్క జమదగ్ని కూడా గెలిచినప్పుడు మాయ బ్రాహ్మణ వేషం కట్టిండు. అటువంటి కార్తవీరుడే మాయ బ్రాహ్మణ వేషం వేసుకొని వెండుకొండ కైలాసం వచ్చిండు. నాయనా సంగమాది గురువర నీ బిడ్డ చూడబోత మాత్రమైనా సుడు సుక్కలేని సుందరాంగిని ఒడివంకలేని వయ్యారిని కన్న తండ్రి ఓరని కథ రూపిని ఉన్నది. కళ్ళల్ల కలవరేకులు బల్లల్ల పంచాద్రి బొడ్డుల చింతామణి కాళ్ళ తామర పద్దు నీ బిడ్డ కూడా వడి వంకలేదు. నీ అల్లుడు చూడబోత మాత్రమే గిట్ట ఉన్నాడు. బూడిద పిల్లల వాడు బుడ్డగోసి వాడు సాధు సన్యాసి వాడు పరదేశి పరదేశి వీడు. అవురా చదువురాని సన్యాసి వానికి బిడ్డని శివయ్యా,
చదువురాని సన్యాసి వానికి బిడ్డ ఇస్తావయ్యా.
చదువురాని సన్యాసి వానికి బిడ్డని శివయ్యా.
శివయ్య.
నీ బిడ్డ చూడబోతే మాత్రం నీ ఎంత చక్కదనం ఉన్నది, నవ్వుతనేమో రత్నాలు లాడుతూ ఉన్నాయి, మురుస్తనేమో ముఖాలు లాడుతూ ఉన్నాయి. నీ చూడబోతే మాత్రమైన గిట్ల ఉన్నాడు సంగమా.
ఆ రామ రామ ఓ రామ.
ఇటువంటి మాటలు ఎప్పుడైతే శంకరుడు విన్నాడో అయ్యా జమదగ్ని చెవులో గురుబోధ శంకర తీర్థం నాలుక మీద నాలుగు అక్షరాలు నేర్చుకొని మావుని మంత్రం అంటే వెళ్ళిపోయి నువ్వు మావుని మంత్రం నేర్చుకొని వచ్చిన తర్వాత తిరిగి నాగవెల్లి ఆడావయ్యా జమదగ్ని. ఓ
నగవెల్లి ఆడవయ్యా జమదగ్ని,
నాగవెల్లి ఆడావయ్యా రామరామే.
నగవెల్లి ఆడవయ్యా రామ రామే.
నాగవెల్లి కూడా మాత్రం ఎప్పుడు అయితే ఆడమన్నాడో గా సకని జమదగ్ని కళ్ళ వాళ్ళ చూస్తూ ఉన్నాడమ్మో.
రామ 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 ఓ రామ.
గా సకని జమదగ్ని బామా రేణుక ఎల్లమ్మ, నేను ఒంటరిగా ఒక్కరిని వచ్చినా ఒంటరిగా పోతా ఉన్నా. సూర్యుడు నీ వంక ఉండు, చంద్రుడు నీ వంక ఉండు, తలంత బలగము నీకున్నది, తల్లిగారు పట్నం నీకున్నది. నేను ఒంటరిగా వచ్చిన ఒంటరిగా పోతా ఉన్ననే బామా. ఓ ఎల్లమ్మ రావే ఎల్లా. చక్కని జమదగ్ని అటువంటి మాత్రమే లగ్గం ఒకటయ్యింది. నాగవెల్లి కాలేదు, పదరి పండుగ వెళ్ళలేదు, పందిరికమ్మ మల్లెయ్యలేదు. దేవాల దేవతలు చేసిన తలంబ్రాలు కూడా మాత్రమైనా నెత్తులకెళ్ళి జారలేదమ్మా. బామా పోతున్నా పోతున్నా బామా ఎల్లమ్మో,
పోతున్నా పోతున్నా బామ ఎల్లమ్మో,
బామా నేనెళ్ళిపోతా ఉన్నా నాయి బామా,
నేను వెళ్ళిపోతా ఉన్నా నాయి బామ.
నేను మంత్రానికంట కూడా పోతున్ననే.
మంత్రాని గడ్డ కూడా పోతున్నానే,
నువ్వు నిమ్మలంగా నిద్రపోవు రేణుకమ్మ, నీకు తలంత బలగ వల్ల నీకున్నదే,
నిమ్మలంగా నిద్రపో రేణుకమ్మ. తలంత బంధమల్ల నీకున్నది,
నీకు తల్లిగారు పట్నం వల్ల నీకున్నది.
తల్లిగారి పట్నం వల్ల నీకున్నది.
బామ సూర్యుడు నీ వంక బామ రేణుకమ్మో,
సూర్యుడు నీ వంక బామ రేణుకమ్మ,
నిన్ను చంద్రుడు నీ వంక బామ దేవి ఎల్లమ్మ.
చంద్రుడు నీ వంక బామ దేవి ఎల్లమ్మ.
పోతున్న పోతున్న బామ నాయి బామో,
పోతున్నా పోతున్నా బామ ఎల్లమ్మ.
బామ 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 ఓ బామ ఎల్లమ్మో. ఎప్పుడైతే జమదగ్ని పోతానంట ఉన్నాడా అమ్మవారు లేనిక ఎల్లమ్మ గుడ్లల్ల నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. తెల్లని పాపల్లకెళ్ళి అటువంటి నల్లని గుడ్లల్లకెళ్ళి ఇంటవు ఇంటవు నాదా ఓ నాద జమదగ్ని నేను వడ్లతోటి గడ్డి అనుకున్నా, గడ్లతోటి వడ్డీ అనుకున్నా, వడ్లు లేవు గడ్లు లేవురా నాయ్యా. నాదా ప్రాణేశ్వర ఎంతసేపు చెప్పిన ఆడిదానికి భర్తతోటే భాగ్యం అంటారు, మొగనితోటే మోక్షం అంటారు. నాదా ప్రాణేశ్వర నెత్తి మీద నీడ కన్ననే అమ్మో అమ్మా, ఏమిట సైదా అంటారు నాయనా. నాదా ప్రాణేశ్వర నువ్వు మంత్రానికంటే వెళ్ళిపోతా ఉన్నావు. మంత్రం మీద మన్ను వయ్య, నీ మీద దుమ్ము వయ్య, మంత్రం నేర్చేది మరణమై కొరకంటారు. నీవు సడమంత్రాన చావు కూడా దస్తవేమో జమదగ్గినో.
సావు కూడా చేస్తావేమో జమదగ్గిని.
ఇంకా ఓనాద ప్రాణనాద జమదగ్గిని ఆ అమ్మవారు రేణుక ఎల్లమ్మో
ఓ నాద ప్రాణనాథ జమదగ్గిని. అమ్మవారు రేణుక ఎల్లమ్మో
జమదగ్ని పాదాలు పట్టినది రేణుక.
పాదాలు పట్టినది రేణుక.
నాదా రావయ్య ప్రాణనాద ప్రాణనాదో
రావయ్య ప్రాణనాథ ప్రాణనాథు.
మోగాన కొంగు పెట్టి దేవి ఎల్లమ్మ
మోదాన కొంగు పెట్టి దేవి ఎల్లమ్మ.
నాదా ఎటెల్లి పోతివయ్యా జమదగ్గినో,
ఏడెళ్ళిపోతివయ్యా జమదగ్గినో.
ఈ మంత్రం మీద మన్ను వయ్యా మన్ను వయ్యా,
మంత్రమీన మన్ను వయ్యా మన్ను వయ్యా.
ఇంకా మంత్రంనే చేది నాదా ప్రాణనాదో,
మంత్రమునే చేసినాదా ప్రాణనాథు.
మరణమయ్యే కొరకు వంటలు జమదగ్గిని.
మరణమయ్యే కోరుకంటారు జమదగ్గిని.
ఇంకా భర్త లేని ఆడిదానికి ప్రాణనాదో,
భర్తలేని వాడి దానికి ప్రాణనాథు.
ఇంకా బదనాములు ఎక్కువంట ఎక్కువంట,
బదనాములు ఎక్కువంట ఎక్కువంట.
భార్య లేని మగవానికి జమదగ్గినో,
భార్య లేని మగవానికి జమదగ్గిను.
ఇంకా బాధలైన ఎక్కువ మా నాయనా.
బాధలైన ఎక్కువ మనైనా.
నేను కోతిని చూసుకొని ప్రాణనాదో,
కోతిని చూసుకొని ప్రాణనాథు.
నేను కొండల్ల బాకి దీని జమదగ్గిని.
కొండల బాగి తిని జమదగ్గిని.
ఇంకా కోతి ఏది కొండ ఏది నా నాయనో, ఓనాద ప్రాణనాద ప్రాణనాద, నేను రండరాలు నయ్యినా మా నాయనో,
కోతి ఏది కొండ ఏది నారాయణో. ఓ నాద ప్రాణనాథ ప్రాణనాథ. రెండదా ప్రాణినా మనయనో.
నేను రాజ్యంబు ఏలలేను ఏలలేను.
రాజ్యములేలలేను ఎల్లలేను.
ఇంకా కలకల ఎల్లమ్మనమ్మ ఎల్లమ్మ,
కలకల ఎల్లమ్మ ఎల్లమ్మ.
కన్నీరు వడిపినాది వడిపినాది.
కన్నీరు వడిపినది వడిపినది.
ఇంక తెల్లని గుడ్లకెళ్ళి రేణుకమ్మ,
తెల్లని గుడ్లకెళ్ళి రేణుకమ్మ.
నల్లని పాపల్లకెళ్ళి ఓ దేవుడా,
నల్లని పాపల్లకెళ్ళి ఓ దేవుడా.
ఆ ఏమయ్య ప్రాణనాదా జమదగ్గినే,
ఏమయ్య ప్రాణనాథ జమదగ్గిని.
నాకు లగ్గమొక్కటాయనయ్యా మా నాయనో, ఇంకా పదాలు వండుకన్నా ఎల్లలేడు,
లగమొక్కటాయనయ్యా మా నాయన. నాయన నాయన ఎల్లమ్మను
పందిరికమ్మ కూడా మల్లయ్యలేదు.
కూడా మల్లయ్యలేదు.
ఇంకా పాపగారి బాపనోడు బాపనోడు
పాపకారి బాబానోడు బాబానోడు
వాని గుట్లు అవసగదురా మా నాయనా.
వాని గుట్లు ఊసు కదరా మా నాయన.
మనం లగ్గమల్ల ఎత్తగొట్టి రామరామే,
లగ్గమల్ల ఎచ్చగొట్టి రామారామే
ఇంకా నాగవెల్లి ఎత్తగొట్టే మా నాయనో.
నాగవెల్లి ఎచ్చగొట్టి నారాయణ.
ఇంకా ఏమయ్య ప్రాణనాథ ప్రాణనాథో,
ఏమయ్య ప్రాణనాథ ప్రాణనాథు
నువ్వు మన్నన్న మాట నాకు జమదగ్గిని,
మందన్న మాటలకు జమదగ్గిని
నువ్వు మంత్రానికంటే పోతావు ఓనాథుడో,
మంత్రాన్ని కంట పోతావు నాథుడు
ఇంకా మంత్రము నేర్చేది రాదా జమదగ్గినే.
మంత్రము నేర్చేది నాదా జమదగ్గిని
ఇంకా నడుమంత్రం సావునంట ప్రాణనాథో,
మంత్రం సావునంట ప్రాణనాథు
నీ మంత్రం మీద మన్ను వయ్యా మా నాయనా.
మంత్రమైన మన్ను ఓ నాయనా.
నేను ఎవరిలాను పొంటి నేను పోవాలే,
ఎవరింట్ల పోండి నేను పోవాలి
నేను ఈడుగాని ఈడులో నా జమదగ్గినో.
ఏడు గాని ఏడులో నా జమదగ్గిను
ఇంకా ఇంత చిన్న వయసులో నా ప్రాణనాదో,
చిన్న చిన్న వయసులో నా ప్రాణనాథు
ఇంకా నేనెట్లా ఉందునయ్యా మా నాయనా.
నేనెట్లా ఉండునయ్యా మా నాయనా.
మంగళవారము నాడు నా లగ్నమైతే,
మంగళవారము నాడు నలగమైతే
మంగళవారము నాడు నా లగ్నమైతే
మంగళవారము నాడు నలగమైతే
అది మంటల్లో పడ్డట్టు నారాయణో,
మండల పడ్డట్టు నారాయణ
ఇంకా పోలా జరిగిన రతి ప్రాణనాథ.
ఓలా జరిగిన రాధే ప్రాణనాథ.
ఇంకా పడుగుత జరుగుతుందేమో జరుగుతలేమో, అలా ఇంటవయ్య నాయన మా నాయన.
పొడుగుత జరుగుతుందేమో జరుగుతుందేమో నిన్నవయ్య ఓరి నాయనా మా నాయనా.
నన్ను కన్న తల్లి రావే పార్వతమ్మో,
నన్ను కన్న తల్లి రావే పర్వతమ్మ
నన్ను ఏ పూజ చేసి నన్ను కన్నవమ్మా, నన్ను ఏ నోమి నోమి నన్ను కన్నవమ్మో.
ఏ పూజ చేసి నన్ను కన్నవమ్మ ఏ వేరు నోరి నన్ను కన్నవమ్మ.
బొడ్డు వదిన మంగళమ్మ భోగం పాప,
మంగళమ్మ కుదమవ్వ
నా మరి అన్న విసుకలేదు విసుకలేదు.
మరి అన్న విసుకలేదు విసుకలేదు.
రాజరాజ బ్రహ్మదేవ చిన్నాయన,
రాత రాసిన బ్రహ్మదేవ చిన్నాయన
నా రాజెట్ట రాజినమురా ఓరి దేవో,
రాతెట్ల రాసినవురా ఓడి దేవు
రాధ మీద మన్ను అయ్యా ఓయమ్మలారా,
రాత మీద మన్ను అయ్యా ఓయమ్మలారా.
రాధ మీద దుమ్ము అయ్యా ఓ దేవుడో,
రాత మీద దుమ్ము అయ్యా ఓ దేవుడు
నాకు రాత చక్కదనము లేలే మాయమ్మ,
రాత చక్కదనము లేదే మాయమ్మ.
ఆ గీత చక్కదనము కూడా లేకపాయే,
గీత చక్కదనము కూడా లేకబాయే.
అమ్మా ఎల్లమ్మ అని ఎవరు పేరు పెట్టిరో, నాకు పుట్టినాడు నుండినే అమ్మలారో, నాకు పుల్లందాల బతుకులాయే బతుకులాయే,
ఎల్లమ్మ అని ఎవరో పేరు పెట్టిరు. పుట్టినాడు నుండి అమ్మలాలో పుల్లందాల బతుకులాయే బతుకులాయే.
ఇంకా పుట్టంగ పురుడు కూడా లేకపాయే,
పుట్టంగ బరుడు కూడా లేకబాయే.
అమ్మా పెరగంగ పెళ్లి కూడా లేకపాయే,
పెరుగంగ పెళ్లి కూడా లేకబాయే.
ఇంకా నడవంగ నాగవల్లి ఎత్తిపాయే.
నడువంగ నాగవెల్లి ఎత్తిపాయే.
నేను బ్రహ్మరుద్రులరా ఓ దేవుడా,
బ్రహ్మరుద్రుడురా ఓ దేవుడా.
నేను బరువయ్యి పుట్టినా పుట్టినేమో,
బరువై పుట్టినా పుట్టినేమో.
ఇంకా పోయొక్క జన్మమూలా జన్మమూలా,
ఓ యొక్క జన్మములా జన్మములా.
నేను ఎంతమంది భార్య భర్తలకు ఎడవాపిదో,
ఎంతమంది భార్య భర్తలు ఎడవాపితను.
ఇంకా ఈ యొక్క జన్మమూల ప్రాణనాదా,
ఈ యొక్క జన్మ కూడా ప్రాణనాథ.
ఇంకా నీకు నాకు ఏడవాసే ఎడవాసను,
నీకు నాకు ఏడవాసి ఎడవాసిను.
నాకు తలంత బలగం ఉండి ఏమి లాభము,
తలంత బలగం ఉండి ఏమి లాభము.
నాదా గుడి లోపల ఊడనే అమ్మలారో,
గుడిలో పడనే అమలాలు.
ఇంకా సతితోటి పతి అంటారు పతి అంటారమ్మా,
పతితోని పతి అంటారు పతి అంటారు అమ్మ.
ఆ పతితోటి సాతి అంటారు అమ్మలారో,
పతితోని సాతి అంటారు అమలాలు.
ఇంకా సతిపాతి ఏకమైతే ఓ దేవుడా,
సతి పతి ఏకమైతే ఓ దేవుడా.
ఇంకా సర్వదేవాతులేమో మెచ్చునేమో,
సర్వదేవతలేమో మెచ్చునేమో.
ఇంకా నెత్తి మీద నీడ కన్నా జమదగ్గిని,
నెత్తి మీద నీడ కన్నా జమదగ్గిని.
నాదా ఏ నీడ చలి రాదు మా నాయనో,
నీడ సారి రాదు మనయను.
నన్ను ఒంటరిగా ఒక్కదాన్ని చేసిపోతివా,
ఒంటరిగా ఒక్కదాన్ని చేసిపోతివా.
ఒలవల ఎల్లమ్మలే అమ్మా.
ఏ ఆ
కలకల ఎల్లమ్మలే అమ్మా,
ఏ
ఇంకా కన్నీరు అడుపుతున్నది రేణుకో.
ఆ
నాదా ప్రాణేశ్వర, అటువంటి మాత్రమైన ఒంటరిగా ఒక్కదాన్ని నన్ను ఏచిపోతూ ఉన్నావు.
ఆ
ఈడు గాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా నన్ను ఆగము చేసి పోతివా ఓ ప్రాణానాలో, ఒంటరిగా బతకాలేను ఒక్కదాన్ని ఉండాలేను, నన్ను ఆగము చేసి పోతివా. ఓ నాదా నాలో ఇంత చిన్న వయసులోన నన్ను ఆగము చేసి పోతివా ఓ ప్రాణానాలో. అలలలలలలల అమ్మవారు వెనుక ఎల్లమ్మ మంకు పట్టు పట్టింది. నాదా ప్రాణేశ్వర ఎంతసేపు చెప్పినా నేను కూడా నీతోటి వస్తానని యమదగ్ని ఎప్పుడు అయితే అన్నదో. ఓ బామ ఎల్లమ్మ రావే, బామ రేణుక ఎల్లమ్మ సరే పర్వాలేదన్నాడు. జమదగ్ని ఎల్లమ్మ తీసుకొని వెళ్ళిపోయేది ఉంది. అద్దాన పడివి లోపల జమదగ్ని మరణం అయిపోయేది ఉన్నది. అరే కృష్ణయ్య కసూరి గాలి వల్ల రాత్రి, కసూరి గాలి వల్ల రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి కృష్ణుడు ఎదురాయే.
కసరగరల్లా రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి.
నా కొంగు నాకిడువు రాత్రి నా వల్ల కలవాదా రాత్రి నా వల్ల కలవాదా.
నడవేవో రాత్రి నగలగలబోతా రాత్రి నగలగలబోతా రాత్రి.
నా కొంగు నాకెడువు కృష్ణయ్య.